సుస్వాగతం స్ఫూర్తి ఇండియా న్యూస్.
రాజన్న సిరిసిల్ల జిల్లాలో మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత ఎన్నికల నిర్వహణకు పోలీసులు పటిష్ట చర్యలు చేపట్టారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించాలనే లక్ష్యంతో సిరిసిల్ల పట్టణ కేంద్రంలో జిల్లా పోలీస్ బలగాలతో విశాల స్థాయిలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. ఈ ఫ్లాగ్ మార్చ్కు జిల్లా ఎస్పీ మహేష్ బి గీతే నేతృత్వం వహించగా, పట్టణంలోని ప్రధాన రహదారులు, జనసాంద్రత ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో పోలీసులు కవాతు నిర్వహిస్తూ ప్రజల్లో భద్రతాభావాన్ని పెంపొందించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మహేష్ బి గీతే మాట్లాడుతూ, ఎన్నికల కమిషన్ సూచించిన మార్గదర్శకాల ప్రకారం స్వేచ్ఛాయుతంగా, నిష్పక్షపాతంగా ఎన్నికలు నిర్వహించేందుకు పోలీస్ శాఖ పూర్తిస్థాయిలో సిద్ధంగా ఉందన్నారు. ప్రతి ఓటరు భయమో ఒత్తిడో లేకుండా తమ ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకునేలా అన్ని ఏర్పాట్లు చేసినట్లు స్పష్టం చేశారు. అలాగే ఎన్నికల ప్రవర్తన నియమావళిని ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పాటించాలని, నియమావళి ఉల్లంఘనలకు పాల్పడితే చట్టపరంగా కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. సిరిసిల్ల, వేములవాడ మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పటిష్ట పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఎవరైనా చట్టవిరుద్ధంగా ప్రవర్తించినా, గొడవలు సృష్టించేందుకు ప్రయత్నించినా, ప్రజలను భయభ్రాంతులకు గురిచేసినా వారిపై చట్టప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. ముఖ్యంగా ఓటర్లను ప్రలోభాలకు గురిచేసేలా అక్రమ మద్యం, డబ్బు, ఇతర వస్తువుల రవాణా జరిగితే వెంటనే పోలీస్ శాఖకు సమాచారం అందించాలని ప్రజలను జిల్లా ఎస్పీ కోరారు. ఈ ఫ్లాగ్ మార్చ్లో సిరిసిల్ల డీఎస్పీ నాగేంద్రచారి, ఇన్స్పెక్టర్లు కృష్ణ, శ్రీనివాస్, ఆర్ఐ సురేష్, ఎస్ఐలు శ్రీకాంత్, ఉపేంద్రచారి, రాజు, దిలీప్, రాహుల్ రెడ్డి, లక్ష్మణ్, వీనితారెడ్డి, జునైద్తో పాటు పోలీస్ అధికారులు, సిబ్బంది పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. మొత్తంగా మున్సిపల్ ఎన్నికలు ప్రశాంతంగా, పారదర్శకంగా నిర్వహించేందుకు పోలీస్ శాఖ పూర్తిస్థాయిలో అప్రమత్తంగా ఉందని ఈ ఫ్లాగ్ మార్చ్ ద్వారా స్పష్టమైన సందేశం ఇచ్చింది. స్ఫూర్తి ఇండియా న్యూస్ కోసం రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రతినిధి మహేష్ అందించిన నివేదిక. స్టే ట్యూన్డ్ స్ఫూర్తి ఇండియా న్యూస్, ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. సో ఈరోజు we are conducting this flag march flag march. So almost around one fifty police is participated. So ముఖ్య పర్పస్ ఆఫ్ ఇది flag flag march in to ensure free, fair and peaceful election, municipality election. ఈ కమింగ్ ఇలెవెన్ ఫిబ్రవరికి we have voting and thirteen ఫిబ్రవరికి we have counting. So దీని గురించి already I have prepared Brief deployment plan. Our సిరిసిల్లాలో మొత్తం థర్టీ నైన్ వార్డు ఉంది. ఇందులో around fifty two polling locations and one hundred and seventeen polling station ఉన్నాయి. సో ప్రతి ఒక్క చోట్లో according to category of severity, normal, critical and sensitive, ప్రతి ఒక్క చోట్లో డిఫరెంట్ డిఫరెంట్ బందోబస్తు డిప్లాయిడ్ అయింది according to severity wise. So ఈరోజు ముఖ్య ఉద్దేశం into create confidence among the people for free and fair election. And for district police తరఫు నుంచి ఒక అందరు జనాలకి ఒక రిక్వెస్ట్, ఎవరినిగా any person any M C C violation చేస్తే ఇమీడియట్లీ పోలీసు ఇన్ఫార్మ్ చేయండి. Will definitely take very strong action against any person. And also all జనాలకి ఒక request, please participate in this election process and పోలీస్కి కోఆపరేట్ చేయండి, because along with police మీ అందరు జనాలకి బాధ్యత. Our election will conduct our election will be completed free, fair and peaceful manner. Thank you.
సారథి కాకుండా సారథి కాకుండా మిగిలిన వెహికల్ ఆఫీసర్స్.